Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం భేతాళ కథల సిరీస్లో పగ ప్రతీకారం అనే కథ చెప్పుకుందాం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టు మీద నుంచి శవాన్ని దించి మరొకసారి భుజాన వేసుకుని మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు సాహసోపేతుడివి. అయినా నీ సాహసాన్ని అకారణంగా ప్రదర్శించడం నాకు ఆశ్చర్యకరంగా ఉంది. ఎందుకంటే సాధారణంగా మానవులు తమ పగ తీర్చుకోవడంలో మాత్రమే అమానుషమైన సాహసాన్ని ప్రదర్శిస్తారు. దీనికి మంచి నిదర్శనం దుర్గ. నీకు శ్రమ తెలియకుండా ఉండేందుకు ఆమె కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం వైశాలి నగరంలో వినయుడనే సాలె ఒకడుండేవాడు. అతను దుర్గ అనే ఆమెను పెళ్లాడాడు. వైశాలి నగరపు రాజు అసమర్థుడు కావడం చేత ఆ నగరంలో అరాచకం బయలుదేరింది. ప్రజల్లో కక్షలు ఏర్పడ్డాయి. ఘోరమైన కొట్లాటలకు దారితీశాయి. దుర్గ కాపురానికి వచ్చిన ఏడాదికే ఈ కొట్లాటలు చెలరేగాయి. ఆ నగరంలోనే వీరభద్రుడనే ధనికుడు ఒకడున్నాడు. ఆయనకు వినయుడికి చాలా కాలంగా వైరం ఉన్నది. అరాచకం విజృంభించి పట్టపగలే నడివీధుల్లో మనుషులు ఒకరినొకరు హత్యలు చేసుకుంటున్న రోజుల్లో ఈ వీరభద్రుడు తనకు శత్రువైన వినయుణ్ణి హత్య చేశాడు. ఈ హత్యను గురించి నగరంలో అందరికీ తెలిసింది. కానీ అలాంటి హత్యలు రోజూ జరుగుతూనే ఉండడం మూలాన దాని గురించి విచారణ కానీ హంతకుడికి సరైన శిక్ష విధించడం కానీ జరగలేదు. నలుగురు సహాయం పట్టి వినయుడి శవాన్ని ఇంటికి చేర్చారు. ఆ భర్తతో దుర్గ గట్టిగా ఏడాది కూడా కాపురం చేయలేదు. అతడి శవాన్ని చూడగానే ఆమె కొయ్యబారిపోయినట్టయింది. ఆమె కంట నుంచి ఒక్క కన్నీటి బిందువు కూడా రాలేదు. మొట్టమొదట ఆమె తన భర్తతో పాటు చనిపోదామనుకున్నది. కానీ మరుక్షణమే ఆమె అభిప్రాయం మారిపోయింది. వినయుడు చనిపోయే నాటికి దుర్గ ఆరు మాసాల గర్భవతి. నా కడుపున కొడుకు పుడతాడు. వాడు పెద్దవాడై తన తండ్రి హత్యకు పగ తీర్చుకుంటాడు. వాడి చేత ఆ వీరభద్రుణ్ణి చంపించి గాని నేను చావకూడదు. నేను ఇప్పుడే మరణిస్తే నా భర్త కోసం పగ తీర్చుకునేవారెవరు అనుకున్నది ఆమె. నిజంగానే భర్త వినయుడి చావుతో దిక్కులేని మనిషి అయిపోయింది. ఆమెకు తన వైపు వారు కానీ భర్త వైపు వారు కానీ ఎవరూ లేరు. ఆమెకిప్పుడు పగే బంధువు కూడా. ఆమె నిండు చూలాలిగా ఉండి కూడా అహోరాత్రాలు నూలు వడికి అది అమ్మగా వచ్చిన డబ్బుతో తనను, తన గర్భంలో ఉన్న శిశువును పోషించుకుంటూ ఒంటరి జీవితాన్ని గడపసాగింది. ఆమె హృదయంలో రగిలే పగకు ఆమె పడుతున్న శ్రమ చితుకుల్లాగా పనిచేసింది.
కనబోయే క్షణం దాకా ఆమె శ్రమ చేస్తూనే ఉండి ఎవరి సహాయము లేకుండానే తాను కోరుకున్న ప్రకారం ఒక మగపిల్లవాణ్ణి కన్నది. ఇంకా కళ్ళు కూడా తెరవకముందే ఆ పసిగుడ్డుతో ఆమె, నాయనా, నువ్వు ఎందుకు పుట్టావో తెలుసా? నీ తండ్రిని చంపిన నీచుడు వీరభద్రుణ్ణి చంపి పగ తీర్చుకోవడానికి పుట్టావు. నీ చేత ఆ పని చేయించడానికి నేను నిప్పులో దూకమన్నా దూకుతాను అన్నది. ఆ కుర్రవాడికి దుర్గ విక్రముడని పేరు పెట్టుకుంది. విక్రముడు పుట్టిన కొద్ది కాలానికే ఇంద్రసేన మహారాజు వైశాలి నగరం పైన యుద్ధం చేసి గెలిచాడు. ఆ నగరంలో తిరిగి శాంతి భద్రతలు నెలకొల్పాడు. ఈ ఇంద్రసేన మహారాజు మహాశక్తి సంపన్నుడు, గొప్ప వీరుడు, ధీరుడు కూడా. ఆయన వేటకు వెళ్తే పులులు, సింహాలు లాంటి ఘాతుక మృగాల మృగాలను సైతం ప్రాణాలతో పట్టి తెచ్చేవాడు. ఒకసారి ఆయన ఇలాగే వేటకు వెళ్ళి ఒక అపూర్వమైన మృగరాజును పట్టుకువచ్చాడు. తన ప్రతాపానికి చిహ్నంగా ఆయన ఆ సింహాన్ని వైశాలి నగరం పంపించి నగర మధ్యంలో దానికి ఒక గృహం కట్టించి దాని పోషణకు తగిన ఏర్పాట్లన్నీ చేశాడు. వైశాలి పౌరులకు సింహగృహం ఒక దేవాలయం అయిపోయింది. వారు సింహాలను గురించి వినడమే కానీ బతికి ఉన్న సింహాన్ని చూసి ఎరగరు. అందులోనూ ఇది చాలా పెద్ద సింహం. దాని మెడ మీద జూలు చాలా పెద్ద పొదలాగా ఉండేది. కొందరు పౌరులు ఆ సింహాన్ని సాక్షాత్తు నరసింహస్వామిలాగా భావించి దానికి దండాలు పెట్టుకునేవారు. రోజు వేలాది మంది స్త్రీలు, పురుషులు, పిల్లలు సింహాన్ని చూడడానికి సింహగృహానికి వెళ్ళేవారు. ఈ సింహాన్ని చూసిపోవడానికి చుట్టుపక్కల గ్రామాల నుంచే కాకుండా దూర దేశాల నుంచి కూడా జనం వస్తూ ఉండేవారు. సింహం కూడా గుడిలో దేవుడి విగ్రహంలానే ప్రవర్తించేది. ఎంతమంది తనను చూడ్డానికి వచ్చినా అది ఎవరికేసి చూసేది కాదు. దాని చూపు ఎక్కడో ఉండేది. ఎవరైనా దగ్గరకు వచ్చి దాన్ని పలకరించినా దానికి వినిపించినట్టుండేది కాదు. కొంతకాలం గడిచాక ఒకనాడు సింహం దాని గృహం నుంచి బయటికి వచ్చింది. ఆ ఉదయం దానికి ఆహారం వేసిన వాడు సింహగృహం తలుపు సరిగ్గా గడియ పెట్టలేదు. వాడు వెళ్ళిన కాసేపటికి సింహం తన పంజాతో ఇనప తలుపును తోసి ఠీవిగా బయటకు వచ్చి షికారుకు పోతున్న దానిలాగా వీధి వెంట నడవసాగింది. అది నిర్బంధంలో నుంచి తప్పించుకొని పారిపోయే లక్షణాలేమీ కనబరచలేదు. వీధిలో నడుస్తున్న సింహం కంటబడగానే జనంలో హాహాకారాలు బయలుదేరాయి. చావు నుంచి పారిపోతున్న వారిలాగా జనం పారిపోయి ఇళ్లలో దూరి తలుపులు గడియలు వేసుకుని భయంతో వణికిపోయారు. సింహం తప్పించుకుందన్న వార్త కార్చిచ్చులాగా నగరం నాలుగు మూలలకి వ్యాపించింది. మంత్రించినట్టుగా వైశాలి నగర వీధులన్నీ కాసేపట్లో నిర్జనమైపోయాయి. జనం పొందిన ఈ సంక్షోభాన్ని కూడా సింహం గమనించినట్టు కనపడలేదు. మామూలు ప్రకారమే దాని చూపు ఎక్కడో ఉంది. తనను చూసి పారిపోతున్న జనాన్ని అది తరమలేదు. తనను మళ్ళీ ఎవరైనా పట్టి బంధిస్తారేమో అయినా అది వేగంగా నడవలేదు.
షికారుకు పోయే రాజరాజులాగా అడుగులు వేసుకుంటూ చూపును ఏ పక్కకు మరల్చకుండా ఎదురుగా చూసుకుంటూ అది ఊరి వెలుపల ఉన్న మైదానం వైపు వెళ్ళింది. ఆ సమయంలో కొందరు పిల్లలు ఆ మైదానంలో ఆడుకుంటున్నారు. సింహం తప్పించుకుపోయిన వార్త ఊరంతా పాకిన ఆ పిల్లలకు తెలియలేదు. సింహాన్ని చూడగానే వారు అంత దూరంలో చూసి అమ్మయ్యో అని చల్లాచెదురుగా పరిగెత్తారు. వారిలో ఒక రెండేళ్ల కుర్రవాడు పరిగెత్తబోయి బోర్లా పడ్డాడు. పిల్లలను చూడగానే ఆడుకోబుద్ధి పుట్టినట్టుగా సింహం చెంగు చెంగున ఎదురు ఎగురుకుంటూ వెళ్ళి కింద పడిపోయిన పిల్లవాడి దగ్గర పడుకొని వాడి శరీరం పైన తన పంజా పెట్టింది. మళ్ళీ పరధ్యానంలో ఉండిపోయింది. ఈ పిల్లవాడు దుర్గ కొడుకు విక్రముడు. నగరవాసులు తమ ఇళ్లల్లో దూరి తలుపులు బిగించుకున్నప్పటికీ ఎవరో ఒకరు సింహాన్ని గమనిస్తూనే ఉన్నారు. అది ఎటుగా పోతున్నది, ఏమి చేస్తున్నది ఇళ్లల్లో ఉన్న ప్రజలకు తెలుస్తూనే ఉంది. సింహం మైదానం కేసి వెళ్ళిందన్న వార్త ఆ నోటా ఈ నోటా దుర్గకు చేరగానే ఆమె గుండె అవిసిపోయింది. తన కొడుకు ఆ మైదానంలో ఆడుకుంటూ ఉండడం కొంతసేపటి క్రితం స్వయంగా చూసింది. సింహం ఆ పిల్లవాడిని ఏమైనా చేసిందంటే ఆమె జీవితం శూన్యమైపోతుంది. ఇంతకాలంగా చల్లారకుండా ఆమె తన హృదయంలో పోషించుకుంటూ వస్తున్న పగ ఎందుకు కాకుండా పోతుంది. దుర్గ దబాలన ఇంటి తలుపు తెరుచుకుని గబగబా వీధి వెంట నడుస్తూ మైదానం కేసి బయలుదేరింది. సింహం తనను చంపుతుందన్న భయం ఆమెకు ఏ కోశానా లేదు. అవసరమైతే ఆ సింహంతో పోరాడైనా సరే తన కొడుకును రక్షించుకోవాలన్న ఉద్దేశం ఒక్కటే ఆమె మనసులో పరవళ్లు తొక్కుతున్నది. త్వరలోనే ఆమె మైదానం చేరుకొని అక్కడ పడుకుని ఉన్న సింహాన్ని, దాని కాటి కింద బోర్లా పడి ఉన్న తన కుర్రవాణ్ణి చూసింది. వాడు కదలడం లేదు. చచ్చిపోయాడేమో అనుకుంది. కానీ ఎక్కడా రక్తం లేదు. దుర్గ ఊపిరి బిగబట్టింది. అడుగులో అడుగు వేస్తూ సింహాన్ని సమీపించింది. సింహం చూపు ఎక్కడో ఉన్నది. అది దగ్గరకు వస్తున్న దుర్గకేసి తల కూడా తిప్పలేదు. దుర్గ సింహానికి రెండు గజాల దూరంలోకి వెళ్ళి వణుకుతున్న గొంతుతో, నాయనా నరసింహస్వామి, నా పిల్లవాడిని తీసుకోకు, నాకిచ్చే, వాడు తప్ప నాకు ఈ ప్రపంచంలో ఇంకెవరూ లేరు అన్నది. సింహం వినిపించుకోలేదు. నా భర్తను ఆ దుర్మార్గుడు వీరభద్రుడు హత్య చేశాడు. ఆయన నేను గట్టిగా ఒక్క ఏడాది కూడా సుమంగళిగా లేను. వాడు నా బతుకు బుగ్గి చేశాడు. నా పగ తీర్చుకోవడానికి ఈ పిల్లవాడే ఆధారం. వీడు పోయాడంటే నేను పడ్డ కష్టాలన్నీ వృధా అయిపోతాయి అన్నది దుర్గ సింహాన్ని ఇంకా సమీపించి. ఎన్నడూ ఎవరికేసి చూడని సింహం తల తిప్పి దుర్గకేసి చూసింది. దుర్గ అంటున్న మాటలు దానికి అర్థమైనట్టే కనబడింది. దుర్గకు మొండి ధైర్యం వచ్చింది. ఆమె ముందుకు వంగింది. తన పిల్లవాణ్ణి అందుకుంటూ, నరసింహస్వామి, నా కొడుకును నేను తీసుకుంటున్నాను. నీ పంజా విప్పకు నాయనా. గోళ్ళు గీసుకుని నా చిట్టి తండ్రి శరీరం గాయపడుతుంది. అయిపోయింది, ఒక్క క్షణం అంటూ పిల్లవాణ్ణి సింహం కాలి కింద నుంచి కొంచెం కొంచెమే లాగేసింది. సింహం దృష్టి ఎటో వెళ్ళిపోయింది.
అది దుర్గకేసి గాని ఆమె తీసుకున్న పిల్లవాడి కేసి గాని చూడ్డం లేదు. దుర్గ తన కొడుకును అక్కున అదుముకొని చిన్న చిన్న అడుగులు వేసుకుంటూ యువతలికి వచ్చేసింది. తీరా ఆపద దాటిపోయాక ఆమెకు పెద్ద ఆనందము, దాంతోపాటే గొప్ప నీరసము వచ్చేసింది. పిల్లవాడు చెక్కు చెదరనే లేదు. నాన్న అంటే పలికాడు. వాణ్ణి ఎత్తుకొని నిర్జనమైన వీధుల వెంట తిరిగి వస్తూ దుర్గ, నాన్న, సింహంతో నేనన్న మాటలన్నీ విన్నావా? నేనేమన్నానో నీకు అర్థమైందా అన్నది. అర్థమైందమ్మా అన్నాడు విక్రముడు. సింహం వద్ద నుంచి తన కొడుకును తెచ్చుకుంటున్న దుర్గను చూసి చాలామంది ఆశ్చర్యపోయారు. వాడు వరం వల్ల పుట్టినవాడు, లేకపోతే ఆ సింహానికి చిక్కి ప్రాణాలతో బయటపడ్డమేమిటి అని అందరూ అన్నారు. ఈ సంఘటన జరిగిన నాటి నుంచి వాడికి విక్రముడనే పేరు పోయి సింహదత్తుడనే పేరు సార్థకమైంది. దుర్గ తన కొడుకును తెచ్చుకున్న కొద్దిసేపటికే రాజుగారు పంపిన సాయుధ భటులు వచ్చి సింహాన్ని బోనులో ఎక్కించి తీసుకుపోయి తిరిగి సింహగృహంలో పెట్టారు. అది వారికి ఎంత మాత్రమూ ఎదురు తిరగలేదు. ఈ సంఘటన జరిగే నాటి వరకు వీరభద్రుడు మంచి రోజులు అనుభవించాడు. ఆయన పట్టిందంతా బంగారమైంది. గంపెడు పిల్లలను కన్నాడు. ఆయన ఇల్లు పచ్చతోరణంగా ఉంటూ వచ్చింది. కానీ సింహం తప్పించుకున్న నాటి నుంచి ఆయనకు చెడ్డ రోజులు ప్రారంభమయ్యాయి. ఉన్నట్టుండి ఆయన భార్య అకారణంగా మరణించింది. తర్వాత పిల్లలు ఒక్కొక్కరే ఏవో రోగాలు రావడము, మరణించడము ప్రారంభమైంది. వీరభద్రుడి ఆస్తి కూడా హరించిపోయింది. వీరభద్రుడిలో పూర్వం ఎన్నడూ పాపభీతి లేదు గాని ఇప్పుడు తలెత్తింది. వినయుణ్ణి హత్య చేసినందుకు అనుభవిస్తున్నాను. ఆ సింహం మామూలు సింహం కాదు, అది దైవాంశ గలది. అందుకే వినయుడి కొడుకును నా కోసం విడిచిపెట్టింది. నాకు వాడి చేతిలో చావు తప్పదు అని అనుకోవడం ప్రారంభించాడు. ఏ ఏడుకా ఏడు గడుస్తున్న కొద్దీ సింహదత్తుడు ఆజానుబాహువుగా తయారవుతున్నాడు. వాడిప్పుడు నగరంలో అందరికీ కొడుకే. వాడికి ఏది కావాల్సిన క్షణంలో దక్కేది. నగరంలో అతనికి అందరూ ఏది పడితే అది ఇచ్చేవారు. దుర్గ కష్టాలు కూడా గడిచిపోయాయి. ఆమెకిప్పుడు కావలసినంత తిండి. ప్రతి వాళ్ళు ఆమెను అభిమానించేవారే. తన కష్టాలు కడతేరినా దుర్గకు వీరభద్రుడిపై పగ కొంచెం కూడా తగ్గలేదు. ఆమె తన కొడుకుతో అప్పుడప్పుడు, నాయనా, నువ్వు పెరిగి పెద్దవాడివై నీ తండ్రి హత్యకు ప్రతీకారం తీర్చుకోవాలి. అదే నేను ఎదురు చూస్తున్నాను. ఈ లోపల ఆ వీరభద్రుణ్ణి ఒకవేళ దేవుడే హఠాత్తుగా ఎత్తుకుపోతాడేమోనని నాకు భయంగా కూడా ఉంది. ఆ దుర్మార్గుడికి చావు నీ చేత రావాల్సిందే కానీ మరొక విధంగా వస్తే నేను సహించలేను అన్నది. సింహదత్తుడు తల్లి చెప్పే ఈ మాటలను చాలా శ్రద్ధగా వినేవాడు. వాడు తన సింహాన్ని చూసుకునేందుకు తరచుగా సింహగృహానికి వెళ్తుండేవాడు.
అప్పుడప్పుడు ఆ సింహం వాడిని గుర్తించినట్టుగా చూసేది. అది అలా చూసినప్పుడల్లా వాడికి చెప్పరానంత ఆనందం కలిగేది. సింహదత్తుడు పెరిగి పెద్దవాడవుతున్న కొద్దీ వీరభద్రుడు తన చావు వాడి చేతిలో ఉన్నదని రూఢి చేసుకోసాగాడు. ఆయనకది సహజంగానే కనబడింది. అసలు ఆయనకు చావు భయం కూడా లేకుండా పోయింది. సింహం రాను రాను ముసల్దైపోయింది. అది ఇవాళో రేపో చస్తుందని చెప్పుకోసాగారు. సింహదత్తుడు రాత్రింపగళ్ళు సింహగృహం దగ్గరే ఉండి సింహాన్ని చూస్తున్నాడు. అది ఇప్పుడు ఎవరికేసి చూడడం లేదు. చచ్చిపోయేలోగా అది ఒక్కసారి తనకేసి చూడాలని వాడికి తీవ్రమైన కోరిక కలిగింది. ఆ కోరిక సిద్ధించింది కూడా. ఆ సింహం ఇంకొద్ది క్షణాల్లో ప్రాణం విడుస్తుందనగా తల ఎత్తి సూటిగా సింహదత్తుడికేసి చూసింది. ఆ చూపులో సింహదత్తుడికి ఒక విచిత్రమైన విషాదభావం కనబడింది. సింహం చచ్చిపోయాక ఎంతో కాలానికి కూడా వాడికి అది చూసిన ఆఖరి చూపు కళ్ళకి కట్టినట్టుగా ఉండిపోయింది. కొంతకాలం గడిచింది. ఒకనాటి మధ్యాహ్నం దుర్గ తన కొడుకును పిలిచింది. వాడి చేతికి ఒక బాకు ఇచ్చింది. నాయనా, నీ తండ్రి హత్యకు ప్రతీకారం తీర్చుకునే రోజు వచ్చింది. వీరభద్రుడు ఏదో పని మీద పొరుగురు వెళ్ళాడు. సాయంకాలానికి తిరిగి వస్తాడని తెలిసింది. నగరం బయట అడవిలో పొంచి ఉండి ఆ హంతకుణ్ణి కద కడతేర్చి ఇంటికి రా అన్నది. అలాగేనమ్మా అంటూ సింహదత్తుడు బాకు తీసుకున్నాడు. ఆ సాయంకాలం అడవికి వెళ్ళి వీరభద్రుడి రాక కోసం ఎదురు చూడసాగాడు. సూర్యాస్తమనం కాబోయే ముందు వీరభద్రుడు ఒంటరిగా అటుగా వచ్చాడు. సింహదత్తుడు ఒక చెట్టు చాటు నుంచి వీరభద్రుడిపై పడి అతి సులువుగా కింద పడగొట్టి గుండెల మీద ఎక్కి కూర్చుని బాకు పైకి తీశాడు. వీరభద్రుడు ముసలివాడైపోయాడు. సింహదత్తుడేమో మంచి పటుత్వం గల యువకుడు. ఒకవేళ వీరభద్రుడు పోరాడినా అపాయం తప్పించుకునే ఆశ లేదు. చావడానికి సిద్ధంగా ఉన్న వీరభద్రుడు సింహదత్తుడి కళ్ళల్లోకి చూశాడు. మరుక్షణం సింహదత్తుడు ఎత్తిన బాకు ఎత్తినట్టే ఉండిపోయింది. ఎందుకంటే అతనికి వీరభద్రుడి కళ్ళు చూడగానే చనిపోయేటప్పుడు సింహం చూసిన చూపు జ్ఞాపకం వచ్చింది. ఆ చూపులో భయం ఏమీ లేదు. ఏదో ఒక వింతైన విషాదం మాత్రమే మిగిలి ఉన్నది. సింహదత్తుడు బాకు విసిరి దూరంగా పారేసి వీరభద్రుడి గుండెల మీద నుంచి లేచి అలాగే అడవికేసి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత వాడు ఎవ్వరికీ కనిపించలేదు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నన్ను ఒక సందేహం వేధిస్తుంది. సింహదత్తుడు తన తల్లి కోరిన ప్రకారం వీరభద్రుణ్ణి చంపి తండ్రి హత్యకు ప్రతీకారం ఎందుకు చేయలేదు? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావంటే నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు ఇలా సమాధానం చెప్పాడు. పగ జరిగిన వెంటనే ప్రతీకారం ఉంటుంది. ఈ సందర్భంలో పగ నిజంగా దుర్గది, సింహదత్తుడిది కాదు. వాడు వీరభద్రుణ్ణి చంపడానికి ఒప్పుకున్నది తన తల్లి పగ తీర్చడానికే. కానీ తీరా ప్రతీకారం తీర్చుకోబోయే సమయానికి సింహదత్తుడు మరొక విషయం తెలుసుకున్నాడు. అతని బుద్ధికి సింహము, వీరభద్రుడు ఒకటిగానే కనిపించారు. ఇద్దరూ క్రూర స్వభావులే, ఇతరులకు ప్రాణహాని చేసినవారే.
అయితే ఈ వీరభద్రుడి లాంటిదే అయి ఉండి కూడా సింహం తను చంపకుండా వదిలిపెట్టి తనకు తండ్రి తర్వాత తండ్రి అయింది. లోకులు తనకు దాని పేరే పెట్టారు కూడా. ఆ సింహం ముసలిదే ముసలిదై ఉండి తనకు చిక్కి ఉంటే దాన్ని వాడు చంపలేడు. అలాంటి స్థితిలోనే వీరభద్రుడు తనకు చిక్కాడు. తన తండ్రిని హత్య చేసినప్పటికీ ఆ ముసలివాణ్ణి చంపడానికి తగిన కారణం తనకు లేదని సింహదత్తుడికి తోచింది. వాడు తన తల్లి పగను తన పగ అనుకోలేకపోవడం వల్లనే ఇంటికి పోకుండా దేశాల మీద పడి వెళ్ళిపోయాడు అని చెప్పాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.